Acharya news వార్తలకి స్వాగతం. అన్న క్యాంటీన్ను ప్రారంభించిన ఏపీ సీఎం చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా గుడివాడలో నేడు గురువారం ఆగస్టు పదిహేను సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్న క్యాంటీన్ను ప్రారంభించారు. అనంతరం ప్రజలతో కలిసి భోజనం చేసి బాగోగులు అడిగి తెలుసుకున్నారు.
నీకు ఎంతమంది పిల్లలమ్మా? మ్యారేజ్ కాలేదు. ఫాదర్ ఏం ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు? నువ్వు ఈ బిజినెస్కి వచ్చావా? పెట్టుబడి ఎంత పెట్టావు? కాదు కాదు, ఎంత పెట్టావు దానికి? ఫైవ్ థౌసండ్ స్టార్ట్ చేసావు.
సార్, నేను హ్యాండిక్యాప్నండి. నా భార్య క్యాన్సర్ అండి. నాకు ఒక పాప అండి. కొంచెం సహాయం షాప్ పెట్టుకుంటాను సార్.
షాప్ పెట్టుకుంటావా? షాప్ పెట్టుకుంటావా? అది రాసుకొని షాప్ పెట్టుకోవడానికి ఏం కావాలో.
లోన్ వేసుకో అంత.
నేను బైక్ మెకానిక్ సార్. నేను బైక్ మెకానిక్ సార్.
ఏది?
Bike mechanic sir. Bike bike
Bike mechanic.
ఊళ్ళో నుంచి డైలీ గుడివాడ వచ్చి పని చేసుకుని వెళ్తూ ఉంటాను సార్.
ఎక్కడ మీది ఊరు?
ఊళ్ళో లేదు సార్.
ఎంత ఎంత వస్తుంది? ఎంత వస్తుంది?
వచ్చేసి ఒక రోజుకి మూడు వందల యాభై రూపాయలు, మూడు వందలు వస్తుంది సార్. నాకు మూడు వందల యాభై, మూడు వందల వరకు వస్తాయి. డైలీ సర్వీస్ గాను నాకు దీనికి క్యాంటీన్కి సరిపోతా ఉంది. కరోనా టైంలో క్యాంటీన్ ఊళ్ళో బాగా హెల్ప్ అయ్యేది నాకు. దానికి మళ్ళీ మీరు తిరిగి నేను ప్రారంభించినందుకు ధన్యవాదాలు సార్.
ఇప్పుడు ఆటోమొబైల్ కి డిమాండ్ బాగానే వస్తుంది కదా, వెహికల్స్ పెరుగుతున్నాయి కదా.
నేను ఓన్లీ బైక్ మెకానిక్ పరంగా మెకానిక్ అయ్యాను సార్. స్పేర్ పార్ట్స్ వరకు కొద్దిగా ఎక్కువ ఇన్కమ్ రావటం.
ఎంతవరకు సోలార్ కనెక్షన్, ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి?
ఎలక్ట్రికల్ వెహికల్ దాకా రాలేదు సార్. Only B S four, B S six వరకే.
ఒకటి కూడా లేదా మీ దగ్గర?
బిఎస్ ఫోర్ వరకు నేర్చుకున్నాం. బిఎస్ సిక్స్ వచ్చేటప్పటికి టూ థౌసండ్ ట్వంటీలో వచ్చినాయి. దానికి ఇదంతా ల్యాప్టాప్ వర్క్, దానికి సెన్సార్ వెహికల్స్ అయిపోయినాయి. మేము బిఎస్ ఫోర్ వరకే నేర్చుకోగలిగాము.
కాదు కాదు, ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా మీ గుడివాడలో రాలే ఇంకా?
సార్, మా తమిళనాడు సార్. మా తమిళనాడు నుంచి ఇక్కడికి వచ్చాం సార్ వలసకి.
మీరేం చేస్తారా?
కూలి పని చేస్తాకు వచ్చాం సార్.
కూలి పని అంటే ఏం పని చేస్తా?
ఓల్డ్ ఐరస్ పనులు చేస్తాం సార్. అన్ని పనులు చేస్తాం. కూలి పనికి వచ్చాం. ఈ అన్న క్యాంటీన్ ద్వారా మాకు చాలా ఆనందకరంగా ఉంది సార్. డెబ్బై కుటుంబాలు వచ్చాం సార్. నూట పది మంది మేము తమిళన్సే ఉన్నాం సార్.
అచ్చా,
మీ దయ వల్ల మాకు బాగా ఇదిగా ఇది వంద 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 అన్న క్యాంటీన్లు వెయ్యిగా మారాలని నా ఆశ. ఇంకా దానికి ఇంకా ఇంకా పెరుగుతూ ఉండాలని నా ఒక ఆకాంక్ష సార్.
మీ దగ్గర తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీన్, ఎట్లుంది అది?
అవును సార్, అవును సార్. సార్ తమిళనాడు ఫుల్గా ఉంది సార్.
పనిచేస్తుంది బాగానే?
ఇప్పుడు లేదు సార్, తగ్గింది సార్ కొంచెం. స్టాలిన్ ఉన్న దగ్గర నుంచి తగ్గింది.
తగ్గించారా?
తగ్గించారు సార్. అంటే హాస్పిటల్లో వరకు పెట్టారు, బస్ స్టాండ్ హాస్పిటల్ వరకు ఉన్నాయి సార్ అన్న క్యాంటీన్, అదే అమ్మ క్యాంటీన్స్. మిగతా చోట్ల తగ్గించారు. హాస్పిటల్ బస్ స్టాండ్ మాత్రం ఉన్నాయి సార్.
అచ్చా. ఏంటా నువ్వేం చేస్తావా?
గ్యాస్ డెలివరీ ఇస్తాం
గ్యాస్ డెలివరీ ఇస్తావా? ఎంత ఇస్తారు నీకు? ఎంత వస్తుంది రోజుకి?
రోజుకి నాలుగు వందలు వస్తుంది.
ఎన్ని రోజుల పని ఉంటుంది? ఇరవై రోజులు ఉంటుంది. రొటేషన్ లో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తారా గ్యాస్? వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీరు తీసి మీరు డెలివరీ చేస్తారు.
అన్న క్యాంటీన్కి భోజనం ఇబ్బంది పడకుండా అయిపోతుంది. క్యాంటీన్ వలన ఆకలి తీరుతుంది.
ఏం చేస్తారు?
నేను డైలీ లేబర్ సార్, రాత్రి ఇచ్చేస్తాను.